అందరికీ నమస్కారం. ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈ వార్షిక బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో బడ్జెట్ చాలా అద్భుతంగా ఉంది. రో రో రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లతో చేసిన బడ్జెట్. అందులో జలవనరుల రంగానికి ఇరవై నాలుగు ఇరవై ఐదులో వార్షిక బడ్జెట్ అంటే మార్చి ఇరవై ఐదు లోపు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించారు. అట్లాగే గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్కి ఒక పద్దెనిమిది వేల కోట్లు, అట్లాగే అతి ముఖ్యమైనది వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి మన ఉపాధి హామీ పనులు అనుసంధానానికి ఐదు వేల కోట్లు, అట్లాగే ఉచిత విద్యుత్ కొనసాగింపుకి ఏడు వేల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే పోలవరం మనకు అతి ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టులో కూడా డయాఫ్రమ్, కొత్త డయాఫ్రమ్ వాళ్ళు పదమూడు వందల తొంభై ఆరు మీటర్లతో నిర్మించడానికి అందులో ప్రతిపాదించారు. అట్లాగే పోలవరం ప్రాజెక్టును కూడా త్వరగా పూర్తి చేయడానికి కూడా ప్రతిపాదనలో బడ్జెట్లో చేపట్టడం జరిగింది.
ఆ! కాదండి. మరి గతంలో చూసుకుంటే పోలవరం ప్రాజెక్ట్ అనేది గత ఐదు సంవత్సరాలు ఎందువల్ల ముందుకు తీసుకెళ్ళలేదంటారు?
ఒక విధ్వంసక పాలన, ఒక కక్ష. ఇక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో జలవనరుల రంగాన్ని నిర్వీర్యం చేయటం జరిగింది. పోలవరంలో అంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై శాతం పనులు పూర్తి చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగులో నిస్సిగ్గుగా అఫీషియల్ రివ్యూలో రెండు పర్సెంట్ చేశామని చెప్పారండి. ఇంతకంటే దారుణం ఏమైనా ఉందండి? అంటే ఏంటి, ఒక కక్ష. చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టారు పోలవరం కాబట్టి పోలవరాన్ని విధ్వంసం చేయటమే ఆయన కార్యక్రమం. అసలు ఆ విధ్వంసం చేయటమే కాకుండా కాంట్రాక్టర్లు మార్చొద్దని చెప్పి ఆ రోజు పీపీఏ చెప్తే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కాంట్రాక్టర్లు మార్చటం, రివర్స్ టెండరింగ్ అంటాం. రివర్స్ టెండరింగ్ పేరుతో ఆరు వందల కోట్లు ఆదా చేశానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రాజెక్ట్ కనుక పూర్తయి ఉంటే టైంకి ఐదు వేల కోట్లు హైడ్రో ఎలక్ట్రిసిటీ మీద రాష్ట్రానికి దక్కేది. ఇది మనం గతంలో చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగులో చూస్తే జలవనరుల రంగానికి అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అరవై ఏడు ప్రాజెక్టులు ప్రాధాన్యత క్రమంలో తీసుకుని ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో చూస్తే ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్తాడు. ఆ ముప్పై వేల కోట్లు గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు పదివేల కోట్లు ఇచ్చి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా సాగులోకి తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన సంగం బ్యారేజ్కి ఏదేదో కలర్లు ఉంటాయి, ఆ బ్లూ కలర్లో ఏదో గ్రీన్ కలర్లో అవి వేసేసి రిబ్బన్ కటింగ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇది ఏమైనా కానీ ప్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఘోరమైన ఫెయిల్యూరు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా అడ్డగోలు ఫెయిల్యూర్ అయిపోయాడు. అసలు ఇవాళ పారిపోయి అసెంబ్లీకి రాకుండా ఏది మన చిన్నపిల్లలు కనుక పబ్జీ గేమ్ ఆడుకున్నట్టు తాడేపల్లి నుంచి ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి వచ్చి చెప్పు. నువ్వు చెప్పేది ఏదన్నా ప్రతిపక్ష నాయకుడికి నీకు ఇవ్వకపోయినా కానీ అపోజిషన్ ఎమ్మెల్యేగా మాజీ ముఖ్యమంత్రిగా చెప్పు. అది మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో భవిష్యత్తులో మనం ఈ వార్షిక బడ్జెట్లో కూడా అంతా సజావుగా జరుగుద్ది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి దశ దిశ నిర్దేశంతో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి, సంక్షేమం, సకల సంపదలు ఖాయమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
ఆ, ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత నుండి చూసుకుంటే అండి, పోలవరం డెవలప్మెంట్స్ స్టార్ట్ అయినాయి. ఒక పక్క రాజధాని కూడా స్టార్ట్ అవబోతుంది కదా, రాజధానికి రైల్వే ట్రాక్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందమ్మా. ఎప్పుడో కల ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం కల, పద్నాలుగు పంతొమ్మిదిలో మా కల రైతులకి ఇవాళ రైల్వే ట్రాక్ రాజధాని రాకుండా కాకుండా అతి ముఖ్యమైనది అమరావతి ఓఆర్ఆర్ కూడా ఫంక్షన్ మనం ఫండ్స్ శాంక్షన్ అవడానికి ప్రభు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. తూర్పు బైపాస్ కూడా అవుతా ఉంది. నిజంగా అమరావతిని ఒక భారతదేశంలో ఐకాన్ సిటీగా చేయటానికి ముందుకు వెళ్తా ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇది ఒక ఈర్ష్య. ఇప్పుడు బ్రహ్మాండంగా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉంటే నువ్వు అవకాశం ఉంటే నువ్వు అభినందనలు తెలియజేయి, అవకాశం లేకపోతే ప్రతిభ మన మాజీ ముఖ్యమంత్రిగా ఊరుకో. ఈ కక్ష ఏంటండి అసలు? వదిలేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం, పిచ్చి పిచ్చి కోతలు కుయ్యటం, ఈ రాష్ట్రం మీద విషం జిమ్ముతా ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ ఇండస్ట్రియలిస్టులు కూడా వచ్చి పెట్టుబడులు పెట్టడానికి మా మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి నాయకత్వంలో మన ఐటీను మన హెచ్ఆర్డి ఆర్టీజీ శాఖ మాచ్యులు nara lokesh గారి చొరవతో అమెరికా నుంచి బోల్డు కంపెనీలు వస్తున్నాయి. వస్తుంటే ఆ కంపెనీలు వస్తుంటే ముందుకు ముందుకు వెళ్తుంటే ముందుకు వెళ్ళనీయకుండా కక్షగా విషం జిమ్ముతున్నాడు ఈయన. ఈ ఇది అసలు అది లేదని ఇది లేదని అది లేదని చెప్తాడు. అసలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదీ లేదు, అది గమనించాలి ఆయన. అంతేగాని ఇప్పుడు నీకేమన్నా ఉంటే ఈ విషం జిమ్మటం ఆపి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీ సహకారం అందించమని హితవు పలుకుతా ఉన్నాం.
ఆ, కాదండి, మరి అదే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే లోకేష్ గారిని కానివ్వండి, బాబు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ని ఆహ్, వారి యొక్క ఫ్యామిలీస్‌ని ఆడవాళ్ళని కూడా లేకుండా చాలా అసభ్యంగా మాట్లాడి, చాలా బూతులనేది తిట్టారు కదా! శ్రీరెడ్డి గూడా. ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారంటే, మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి అని జెప్పేసి అని అంటున్నారు. మీరేమంటారు? వాళ్ళని క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా? లేదు అంటే వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా?
ఏమ్మా అసలు ఆడు క్షమించాలా అంటే తిట్లు తిట్టేసేసి, అంటే ఒక పోటు పోటు చేసి మనిషిని చంపేసేసి ఆ మనిషి చచ్చిపోతే చచ్చిపోయాళ్ళే ఏమనుకోవద్దు, నన్ను జైలుకి వెళ్ళకుండా చేయండి అంటే చేత్తదా? చట్టం ఉందమ్మా దానికి. దానికి ఒక రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఏదైతే సోషల్ మీడియాలో సైకోలు ఉన్నారో, ఒక శ్రీరెడ్డి కానీ, ఆ రవీందర్ రెడ్డి కానీ, ఆడెవడో పోసాని కృష్ణమురళి కానీ, ఈడెవడో ఆడెవడో డైరెక్టర్ ఉన్నాడు కదా వర్మ, వీళ్ళందరూ కూడా విషం చెమ్మారు. ఇదే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు, చంద్రబాబు గారు చెప్పినట్లు ఈ సోషల్ మీడియా సైకోల మీద కఠిన చర్యలు తీసుకుని బిహైండ్ the bars వీళ్ళని జైల్లో పెట్టి మళ్ళీ ఎవడు కూడా సోషల్ మీడియాలో అభివృద్ధి చేసే ఎన్డీఏ ప్రభుత్వం మీద మాట అనకుండా చేయాలనేదే మా ఒక నాయకుడిగా, కార్యకర్తగా మా అందరి ఉద్దేశం.
హ్మ్. అంటే ఇప్పుడు ముందు మళ్ళీ నెక్స్ట్ కాబోయే సీఎం జగనే అని అంటున్నాడు గదా!
ఎట్టి పరిస్థితిలో అదేదో మహద్ బిన్ తుగ్లక్ లాగా, లేకపోతే ఇంకొకలాగా ఇంకొకలాగా ఊహాజనితంగా పబ్జీ గేమ్లు ఆడుకున్నట్టు చాలా మంది చెప్తారు. ఇప్పుడు పబ్జీ గేముల్లో కొన్ని గేములు ఉంటాయి, ఈయన ముఖ్యమంత్రి అయిపోయినట్టు, ఈయన అసెంబ్లీకి వెళ్ళినట్టు, లేకపోతే ఈయన ఆట ఆడుకున్నట్టు తాడేపల్లి అట్ట ఆడుకోమని ఆయన్ని. జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రావటం అనేది కల్లా రాసి పెట్టుకోమనండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు, ఈసారి పులివెందుల ఎమ్మెల్యేగానే గెలవడం. ఎందుకంటే పులివెందుల్లో ఆయన కార్యక్రమం ఎమ్మెల్యేగా నిర్వహించట్లా, పులివెందుల ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని అసెంబ్లీలో చెప్పట్లా. అసలు సమస్య లేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కూడా అవడం సమస్య లేదు.
హ్మ్. ఆ! ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అది అభివృద్ధి సంక్షేమం మేళవింపుగా కొనసాగుతూ ఉంది. ఒక పక్కన సూపర్ సిక్స్ అమలు చేస్తూనే ఎన్ని ఆర్థిక ఇబ్బంది ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సంక్షేమం కూడా నాలుగు వేలు పెన్షన్ కానివ్వండి, ఉచిత గ్యాస్ సిలిండర్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ కూడా అమలు చేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమం మేళవింపుగా కొనసాగుతూ ఉంది. రాబోయే కాలంలో ఐదు సంవత్సరాల్లో ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి జరగటం ఖాయమని ఈ సందర్భంగా మనం చేస్తాము.